బాలాజీనగర్ పిఎస్ లిమిట్స్లో ఆరో తారీఖు రాత్రి కంప్లైంట్ వచ్చింది కంప్లైంట్ యొక్క ముఖ్య ఏంటంటే ఈ కి గోల్డ్ తయారు చేసే ఒక చిన్న పరిశ్రమ లాంటిది ఉంది వీళ్ళు దీన్ని తయారు చేయించి గూడూరు నాయుడుపేట ఇట్లాంటి చోట తీసుకెళ్ళి వాళ్ళకి గోల్డ్ అమ్మడం వాళ్ళు అక్కడి నుంచి డబ్బులు తెచ్చుకోవడం చేస్తున్నారు దీంట్లో భాగంగా ఆరో తారీఖున గూడూరుకి వెళ్ళటం అక్కడ కొంచెం గోల్డ్ అమ్మటం మిగిలిన గోల్డ్ని తీసుకొని కొంచెం డబ్బులు తీసుకొని ఆర్టీసీ బస్సు ఎక్కి ఆర్టీసీ బస్ స్టాండ్లో దిగి అక్కడి నుంచి బైక్ తీసుకొని వెళ్ళే క్రమంలో వాళ్ళని అటకాయించి వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే బ్యాగ్ ఉందో ఆ బ్యాగ్ను లాక్కొని వెళ్తారు ఇది జరిగింది ఆరో తారీఖున జరిగింది తర్వాత ఆరో తారీఖు కంప్లైంట్లో మనకి గోల్డ్ కూడా సుమారుగా కేజీ ఏడు వందల గ్రాములు చీలుక పోయిందని కంప్లైంట్ రావడం జరిగింది దానిపైన టౌన్ డిఎస్పి అలాగే సిసిఎస్ డిఎస్పి గారు కృష్ణస్పి క్రైమ్స్ బాలాజీనగర్ ఇన్స్పెక్టర్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ వీళ్ళందరి ఆధ్వర్యంలో టీమ్గా ఫామ్ అయిపోయి ఇది టెక్నికల్ ఎవిడెన్స్ బేస్డ్గా కేసును ట్రాక్ చేయడం జరిగింది మనకి ఇంటాక్ట్ ఏదైతే గోల్డ్ పోయిందో ఆ గోల్డ్ ఇంటాక్ట్గా సీజ్ చేయడం జరిగింది దీన్ని ముద్దాయిని కూడా మనం తొమ్మిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఏంటంటే ఈ ఒకటో ముద్దాయి ఈ గోల్డ్ షాప్లో పనిచేసే వ్యక్తి ఇతనికి లైన్ అంటే ఎవరెవరు గోల్డ్ అమ్ముతారు ఎవరు కొంటారు బాగా తెలుసు అనమాట ఇతను గోల్డ్ షాప్లో అమ్మే క్రమంలో కొంచెం అప్పుల పాలు అయిపోయినాడు ఈ వీళ్ళ బంధువు ఏ టూని కాంటాక్ట్ అయినాడు అయిపోయి నాకు ఇట్లా ఇన్ఫర్మేషన్ తెలుసు ఎవరు లైన్ పైన వస్తారు ఎవరు డబ్బులు తీసుకొని వస్తారు ఎవరు గోల్డ్ తీసుకొని వస్తారు నాకు తెలుసు ఒక మంచి టీం ఉంటే సెలెక్ట్ చేసి మనం వాళ్ళ దగ్గర నుంచి దొంగలించవచ్చు అనేది ఒక ప్లాన్ వేసుకుంటారు దాంట్లో భాగంగా ఈ ఏ టూ ఏం చేస్తాడంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరిని కలుస్తాడు ఏ త్రీ ఏ ఫోర్ ఒక టీం చెప్పండి మా బంధువు ఇటు చెప్తాడు ఇన్ఫర్మేషన్ చెప్తాడు వాళ్ళ దగ్గర తీసుకురావచ్చని ఈ క్రమంలో ఏ ఫైవ్ నుంచి ఏ ఎయిట్ వరకు ఏ నైన్ వరకు వీళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు సెలెక్ట్ చేసుకుని వాళ్ళని రెక్కీ చేసుకుంటూ వస్తారు ఒక వన్ మంత్ వరకు రెక్కీ చేశారు లాస్ట్ సిక్స్త్ నాడు వీళ్ళ దగ్గర నుంచి బ్యాగ్ తీసుకుపోవడం జరిగింది మనం అందరినీ పట్టుకున్న తర్వాత విచారిస్తే ప్రస్తుతానికైతే ఈ ఏ ఫైవ్ మాకు ఒక డౌట్ వచ్చింది ఎందుకు వీళ్ళు ఏ ఫైవ్ ఏ సిక్స్ ఏ సెవెన్ ఏ ఎయిట్ నార్మల్గా ఒక బ్యాగ్ పట్టుకోబోయే వాళ్ళలో అంత గోల్డ్ ఉంటుందని స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వచ్చే తెలియదు మనకి సో వీళ్ళని విచారించినప్పుడు తెలిసింది ఏంటంటే వీళ్ళు ముందు చైన్ స్నాచింగ్లు పాల్గొన్నారు ఇక్కడ గూడూరులో సో ఆ కేసెస్ కూడా రిజిస్టర్ కాలేదు అంటే కేసెస్ రిజిస్టర్ అయినాయి బట్ వీళ్ళే ముద్దాయిలని అరెస్ట్ చేయలేదు ఇంతవరకు సో వాళ్ళకు కూడా తెలపడం జరిగింది ఐదు కేసులు అంటే ఏ ఫైవ్ ఏ సిక్స్ ఏ సెవెన్ ఏ ఎయిట్ వీళ్ళు ఐదు మంది ఐదు కేసులు ఇన్వాల్వ్ కావడం జరిగింది వాళ్ళని కూడా మనం కన్సర్ట్ వాళ్ళకి చెప్పడం జరిగింది ఇప్పుడు ఈ కేసులో తొమ్మిది మందిని అరెస్ట్ చేసాం ఈ ప్రాపర్టీ సెవెంటీన్ హండ్రెడ్ అండ్ పద్దెనిమిది పదిహేడు వందల యాభై ఎనిమిది గ్రాములు గోల్డ్ రెండు లక్షల ముప్పై వేలు క్యాష్ సీజ్ చేయడం జరిగింది ఇది త్రూ కోర్ట్ ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో వాళ్ళు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది ఎనీథింగ్ ఫ్రమ్ యువర్ సైడ్